Hello everyone, this is Anu Chowdary Nelapati. Psoriasis గురించి లాస్ట్ నేను ఇచ్చిన ఒక వీడియోలో చాలా వ్యూస్ వచ్చాయి అండ్ కామెంట్స్ కూడా చాలా వచ్చాయి. సో ప్రతి ఒక్కళ్ళకి రిప్లై ఇచ్చే టైం అనేది నాకు లేదు కాబట్టి సోషల్ మీడియా త్రూ మీకు దీనికి ఆన్సర్స్ అనేవి చెప్తున్నాను. లైక్ ఆ కామెంట్స్ ఏంటో మనం చూద్దాము. ఈ కామెంట్ వచ్చేసి రామారావు గారు పెట్టారు. ఏం పెట్టారు అంటే, మేడం గారు స్కిన్ కి మీరు ఒక ఆయిల్ చెప్పారు, ఓన్లీ వేప నూనె మాత్రమే మేము అప్లై చేసుకోవాలా, లేదు అంటే ఇంకేదైనా ఆయిల్స్ మేము కలిపి పూసుకోవచ్చా, దాన్ని మేము వేడి చేయాలా వద్దా అని అని చెప్పి అడుగున్నారు. ఓకే అండి రామారావు గారు, మీకు నేను వేప నూనె అప్లై చేసుకోమని చెప్పాను అని అన్నారు. వేప నూనె కన్నా కూడా చక్కగా కొబ్బరి నూనె తెచ్చేసుకొని గానుగ దగ్గర నుంచి దాంట్లో వేపాకు ఉంటది కదండి, వేపాకుని అందులో వేసేసుకొని బాగా మరిగించేసి దాంట్లో కొంచెం పసుపు కలిపేసేసుకొని మీకు ఎక్కడైతే ఈ స్కిన్ పైన ఈ ర్యాషెస్ ఇవంతా స్ప్రెడ్ అయి ఉంటాయో వాటిపైన మీరు ఉదయం సాయంత్రం బాగా మసాజ్లో చేసుకొని మినిమం ఒక గంట పాటు గినక ఉంచుకొని ఆ తర్వాత మీరు స్నానం గినక చేసినట్లయితే మీకు ఆ స్కిన్ పైన ఆ ఉన్నదంతా కూడా హీల్ అవుతూ వస్తుంది. అంటే మానిపోతూ మానిపోతూ నిదానంగా క్యూర్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ కామెంట్ పెట్టిన వాళ్ళు కల్పన గారు ఏం పెట్టారు అని అంటే, మేడం మేము చికెన్ తినొచ్చా? ఒకవేళ తినొచ్చు అని అనుకుంటే మేము బాయిలర్ చికెన్ తినాలా, నాటుకోడి తీసుకోవాలా, కొంచెం చెప్పండి. ఓకే అండి కల్పన గారు, చికెన్ అనేది మీరు మీకు ఉన్న స్కిన్ కండిషన్ బట్టి మీరు డిసైడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడన్నా ఎక్కడైనా కొంచెం తక్కువగా అక్కడొక పింపుల్ అక్కడొక పింపుల్ ఉంటే వీక్లీ వన్స్ లైట్గా తీసుకోవచ్చు, అది ప్రాబ్లం ఏమీ అవ్వదండి. అలా కాకుండా మీకు బాడీ పైన హెవీగా స్ప్రెడ్ అయ్యి ఉంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది మీకు మీరు చికెన్ తినకుండా ఉండడమే మంచిది. అది బాయిలర్ are chicken. So తినకపోతే మాకు మరి ప్రోటీన్ డెఫిషియన్సీస్ వస్తాయి కదండి అని చెప్పి మీరు నన్ను అడుగుతారేమో. బట్ స్కిన్ ఇన్ఫెక్షన్లో కొన్ని రోజుల పాటు తినకుండా ఉండాలి. సో ప్రోటీన్ కోసం చికెనే తినాలని లేదండి, చాలా ఉన్నాయి మనకి ఫ్రూట్స్, నట్స్. సో వాటిలో కూడా మనకి ప్రోటీన్ అనేది కొంతవరకు దొరుకుతుంది. ఓకేనా అండి. థర్డ్ కామెంట్ చూద్దాము. ఈ కామెంట్లో వచ్చేసి అలేఖ్య అలేఖ్య గారు ఏం పెట్టారు అని అంటే, ఆయుర్వేదంలో దీనికి క్యూర్ ఉందా? నేను డైట్ ఫాలో అవ్వలేను, ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే వాడాలనుకుంటున్నాను. దయచేసి నా కామెంట్కి మీరు రిప్లై అయినా ఇవ్వండి, ఇదిగోండి నా నెంబర్ కూడా పెట్టాను, మీరు నాకు కాల్ అయినా చేయండి అని పెట్టారు. ఓకే అమ్మా, నువ్వు మీరు ఎన్ని మందులు వాడినా కూడా అమ్మ డైట్ కనుక చేయలేకపోతే ఈ సోరియాసిస్ని మాత్రం కంట్రోల్ చేసుకోలేము. మీరు ఎన్ని మెడిసిన్ తీసుకున్నా జస్ట్ టెంపరరీ రిలీఫ్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. బట్ అగైన్ మీరు ఆ మెడికేషన్ స్టాప్ చేసినప్పుడు అగైన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. సో వీటన్నిటికన్నా కూడా మీరు మందులు వాడలేకపోయినా కూడా డైట్ ఫాలో అవ్వగలిగితే ఇటు మనీ సేవ్ అవుతాయి, బట్ అండ్ that infection కూడా మీకు కంట్రోల్లోకి వచ్చే ఛాన్స్ అనేది ఉంది. డైట్ చేయలేకపోతే ఎవరు ఏం చేయలేము. సో ఇది మీ ఒపీనియన్, ఆలోచించుకోండి అమ్మా. ఇంకా చాలా ఉన్నాయండి కామెంట్స్, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Thank you.